నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి సీనన్న ఏంది రోజొక సమస్య పైన రోజొక రోడ్ల గురించి పెడుతున్నానా? రైట్, ఏదైతే మరి ఉండాల్సిన రోడ్ల కన్నా మరి ఉన్నటువంటి జా కంటే కమర్షియల్ స్పేస్గా కబ్జా చేసి రోడ్లని మొత్తం ఆక్రమించి మళ్ళీ రోడ్లలో గృహాలు నిర్మించడం జరుగుతుంది. మరి ఉన్నటువంటి ఫార్టీ ఫీట్స్ రోడ్ని థర్టీ, థర్టీ ఫీట్స్ రోడ్ని ట్వంటీ, ట్వంటీ ఫీట్స్ రోడ్ని టెన్ ఫీట్సే చేసి అక్రమంగా నిర్మాణాలు చేస్తుంటే మరి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? మరి ఈరోజు చూసుకున్నట్టయితే ఇది ప్రధాన రహదారి, అల్మాస్గూడ వెళ్ళే ప్రధాన రహదారి అల్మాస్గూడ నుంచి ఈ వైపు BADANGPET వెళ్తుంది. సో ఈ వే చూసుకున్నట్టయితే ఇది ప్రధాన మార్గం అన్నమాట. ఇక్కడి నుంచి మరి ఏదైతే అల్మాస్గూడ నుంచి నూతనంగా నిర్మిస్తున్నటువంటి BADANGPET MUNCIPAL కార్పొరేషన్ యొక్క ప్రధాన రహదారి. మరి ఈ ప్రధాన రహదారి చూసుకున్నట్టయితే చూడొచ్చు, ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అన్నమాట. ఇది ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. మరి ఇక్కడ చూస్తే మరి శ్మశాన వాటికి సంబంధించినటువంటి ఇక్కడ బొందలు ఉండడం జరిగింది. మరి ఇక్కడ చూడొచ్చు, మరి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని ఫీట్లు ఉందో ఒక్కసారి చూడండి. గతంలో ఏదైతే ఇక్కడ వరకు అక్రమంగా నిర్మిస్తే మరి మా ఛానల్లో న్యూస్ వేయడం జరిగింది, మరి అదేవిధంగా పేపర్లో కూడా రాయడం జరిగింది. తక్షణమే స్పందించినటువంటి MUNCIPAL అధికారులు మరి ఒక గోడను గూలగొట్టి సెట్ బ్యాక్ కట్టుకోవాలి, లేకుంటే లేదని చెప్పేసి గూలగొట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ ప్లేస్ని ఏదైతే ఉందో MUNCIPAL MUNCIPAL కి సంబంధించినటువంటి రోడ్ని మరి మళ్ళీ కబ్జా చేసి కట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంత తతంగం జరుగుతున్నా కూడా చూడండి, ఇది టర్నింగ్ పాయింట్, ఇది టర్నింగ్ పాయింట్. ఇది వీళ్ళు తీసుకున్నటువంటిది గృహ నిర్మాణం కోసం పర్మిషన్ అని చెప్తున్నారు, బట్ కమర్షియల్ వేశారు. మరి కమర్షియల్ వేయడానికి పర్మిషన్ ఇవ్వకుండా కూడా ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు? సో BADANGPET MUNCIPAL కార్పొరేషన్ ఏంటంటే కమిషనర్కి ఇన్ని కమిషన్ ఇస్తే సరిపోతుంది. ఇక TPO అయితే వారానికి రెండు సార్లు మూడు సార్లు వస్తాడు, పట్టి పట్టనట్టు కొలువు చేస్తాడు. మరి స్థానికంగా ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కాలనీవాసుడు మనతో పాటు ఉన్నాడు. తన ఆవేదన వ్యక్తం చేస్తూ, మరి సీనన్న ఒక్కసారి మా కాలనీ దగ్గరికి రావాలి, మాకున్న పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మరి పిలవడంతో ఈరోజు రావడం జరిగింది. అన్న నమస్తేనే, మీ పేరే అన్న?
నమస్తే అన్న, అశోక్ కుమార్ అన్న, కాలనీ సెక్రటరీ, సాయి ప్రభు కాలనీ.
ఏమైందన్న మరి పొద్దున్న నుంచి ఒకటే ఫోన్ చేస్తున్నావు, నీకున్న ప్రాబ్లం ఏంది?
అన్న ఇది ఇరవై ఫీట్ల రోడ్డు, పది ఫీట్లు ఉంది, పది ఫీట్లు ఆక్రమించారు. దీని మీద టీపీఓతో మా
అయితే అక్కడి నుంచి చూసినట్టయితే ఫార్టీ ఫీట్స్ రోడ్స్ అన్నారు, ఇక్కడ ట్వంటీ ఉందా?
ట్వంటీ కాలనీది మాత్రం ట్వంటీ ఫీట్స్ రోడ్ ఇది మా కాలనీది.
ఓకే ఓకే.
పది ఫీట్లే ఉంది. ఇటు పక్కన జరుగుదామంటే బొందలు ఉన్నాయి, ఇవి సమాధుల పక్కకు పోయడానికి లేదు, పెద్ద వెహికల్ వచ్చేటట్లేదు. కాలనీకి ప్రధానమైన రహదారి ఇదే అయిపోయింది మాకు. ఇప్పుడు జిల్లాలు కూడా ఎట్లకెళ్ళి ఇంటికి రావాలన్నా ఇదే రోడ్ అయింది. ఒక కారు పోతే ఒక కారు వచ్చే పరిస్థితి లేదు.
ఈ ఇరుకు రోడ్లు ఏమైపోయింది, ఎవరైనా నిలబడ్డా కూడా వాడు బండి వచ్చి జరిపి పోవాల్సిన పరిస్థితి. వీళ్ళకి ఏమన్నామంటే మేము మీకు ఉన్నది ముందట ఇరవై ఒకటి ఇరవై ఒకటి కట్టుకోండి, మాకేం అబ్జెక్షన్ లేదు. ఇంకొక ఐదు ఫీట్లు జరిగినా మాకేం అబ్జెక్షన్ లేదు. వాళ్ళు ఏకంగా పది ఫీట్లు జరిగి కడుతున్నారు. మళ్ళీ ఈశాన్య మూల కావాలంటే ఇంకా ఇరవై ఒకటి ఉంది, వెనక నలభై ఒకటి ఉంది, ముంగట ఇరవై ఒకటి ఉంది. టౌన్ ప్లానింగ్ వాళ్ళకి పిలిపించి మేము అడిగితే ఏమంటారు, మేము అది ఇల్లు పర్మిషన్ ఇచ్చాం కానీ కమర్షియల్ ఇవ్వలేదు అంటారు. ఈడ చూస్తే కమర్షియల్ కట్టేది
ఇల్లు పర్మిషన్ ఇచ్చాం కమర్షియల్కి ఇవ్వలేదంటే మళ్ళీ ఇల్లు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇల్లే కట్టాలి కానీ మరి కమర్షియల్ వీళ్ళు కట్టినాక వాళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేసారంట?
వస్తున్నారు, మేము ఏమైనా కంప్లైంట్ చేసినప్పుడు వస్తున్నారు, కూలగొట్టిపోతున్నారు. ఇంతవరకు ఇదే బేస్మెంట్.
అంటే ఇంతకు ముందుకు ఒకసారి కడితే గులగొట్టిరా?
రెండు సార్లు రెండు సార్లు కమిషనర్తో మాట్లాడినాం, మేయర్తో మాట్లాడినాము, అన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా పోయింది. వాళ్ళు కూడా ఏమన్నారు అని అంటే మాకు తెలిసిన ఇంటికి ఏంటంటే ఇది ప్రధానమైన రోడ్ కాబట్టి అందరికీ యూస్ఫుల్ కావాలి.
అవును,
పర్మిషన్ తీసుకున్న దాంట్లోనే సెట్ బ్యాక్ కట్టాలి. ఇంకా పర్మిషన్ తీసుకున్న దానికన్నా అదనంగా కడుతున్నారు కాబట్టి తప్పని చెప్పి వాళ్ళు చెప్పారు నిన్న. కాకపోతే మేమేమంటున్నామంటే ఇది రోడ్డు వెడల్పు చేయంటున్నాం. ఈ కాలనీకి ఉన్న మాకు అప్పుడు ఎండాకాలంలో ఇబ్బంది అవుతే బోర్ వేయించినాం, ఆ బోర్ కూడా వాళ్ళే తీసుకున్నారు.
సో అక్కడ దాని లోపల బోర్ ఉంది, సో ఆ బోర్ కూడా వాళ్ళే తీసుకు వాళ్ళకేం రైట్స్ ఉన్నాయి ఈ బోర్ తీసుకోవడానికి?
ఎవరు అడిగేవారు లేరు. ఆ కార్పొరేటర్ నేను ఇద్దరం కలిసి చాలా తిప్పలు పడ్డాం కానీ వాళ్ళు ఏం కమిట్మెంట్ అయ్యారో టౌన్ ప్లానింగ్ అయినా వస్తాడు ఇట్లా చెప్తాడో వెళ్ళిపోతాడు. ఆయనకి ఆయన దృష్టికి ఎన్నోసార్లు తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది దీని మీద.
కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా అదే అక్రమ కబ్జాకు పాల్పడుతున్నారు.
అట్లాగే ఉన్నది. నిన్న మళ్ళీ మొదలు పెట్టింది, నాకు మళ్ళీ బేస్మెంట్ నిన్న మళ్ళీ స్టార్ట్ చేసారు. వద్దని చెప్తున్నాం మేము, రోడ్డు సాఫ్ చేయమంటే చేస్తలేరు. మళ్ళీ ఇక్కడ షట్టర్ వేసుకోవడానికి మళ్ళీ మళ్ళీ ఆక్రమించింది.
మళ్ళీ ఇంకో షట్టర్ వేయడానికి నూతనంగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిరంటావు.
మళ్ళీ మాకు ప్రధానమైన రోడ్ ఇది ఒకటే ఉంది మాకు.
సో సో ఇదండి ఫైనల్గా ఏదైతే మరి BADANGPET MUNCIPAL కార్పొరేషన్కి వెళ్ళడానికి రోజుకు ఇక్కడ నుంచి టాటా కంపెనీకి సంబంధించి మ్యాక్సిమం ఒక ఇరవై వేల మంది ఈ రూట్లో అయితే డైలీ వెళ్తారు. బట్ ఈ విధంగా రోజుకింత మరి కబ్జా చేసుకుంటూ వెళ్తూ మరి ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపడుతుంటే మరి MUNCIPAL కమిషనర్, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తారో అర్థమవుతలేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి D S K D six news.